ఈ అమ్మాయికి ఏం జరిగిందో తెలుసా? ఈ అమ్మాయికి జరిగింది ఇప్పుడు మనం ఆపకుంటే రానున్న రోజుల్లో ఈ బ్లాక్ స్పెట్స్ పెట్టుకున్న వారిని చూస్తే జనాలు భయపడతారు. అసలు ఏం జరిగిందో చెప్తా, ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి. అమెరికాలో ఈ అమ్మాయి షాపింగ్ చేస్తుంది. ఒక తెలియని వ్యక్తి ఆమె దగ్గరికి వెళ్ళి నాతో డేటింగ్ చేస్తావా అని అడుగుతాడు. అప్పుడు ఆ అమ్మాయి తెలియని వ్యక్తితో డేటింగ్ ఎందుకనేసి నాకు ఇప్పుడే బ్రేకప్ అయింది, డేటింగ్ మీద ఇంట్రెస్ట్ లేదు అని చెప్తుంది. అప్పుడు అక్కడ ఏం జరిగిందంటే ఆ వచ్చిన వ్యక్తి కళ్ళకి AI MetaGlasses పెట్టుకున్నాడు. ఆ గ్లాసెస్కి కెమెరా కూడా ఉంది, దానితో వీడియో కూడా రికార్డ్ చేయవచ్చు. అప్పుడు ఆ వ్యక్తి చేసింది కూడా అదే, ఆమెకి తెలియకుండానే సీక్రెట్గా వీడియో తీసి సోషల్ మీడియాలో అప్లోడ్ చేస్తాడు. ఆ తర్వాత ఆ అమ్మాయి ఆ వీడియో చూసి షాక్ అవుతుంది, ఏడుస్తూ ఇది మెంటల్లీ ఫిజికల్లీ అసాల్ట్ అని అంటుంది. కానీ ఆమె అన్నది కూడా నిజమే కదా, ఎందుకంటే ఇలాంటి స్పెట్స్ ప్రతి చోట దొరుకుతున్నాయి. వీటిని కొంతమంది ఎలా యూజ్ చేస్తున్నారో కూడా ఇప్పుడు మనం చూసాం. MarkZuckerberg ఒకవేళ ఈ స్పెట్స్ నడపాలనుకుంటే ఈ స్పెట్స్లో ఇలాంటి అప్డేట్స్ తేవాలి, కామన్ మ్యాన్కి కూడా తెలియాలి ఇందులో రికార్డింగ్ అవుతుందని. కానీ ఇలాంటి స్పెట్స్ని బ్యాన్ చేయాలి, ఎందుకంటే ఎప్పుడు ఎవరు ఎలా వీడియోస్ తీస్తారో మనకు తెలియదు కదా. మీ అభిప్రాయం ఏమంటారో కామెంట్ చేయండి.